No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరకు వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని చూసుకోండి. అలాగే కోడికి సంబంధించిన వివరాలు రైతు ఏ వివరాలు చెప్తారో అవే వివరాలు మనం ఛానల్లో వివరించడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ వచ్చేసి రెండు పుంజుల్ని, అలాగే ఇక్కడ మీరు చూస్తున్న సిల్కీ సిల్కీ జాతికి సంబంధించిన రెండు కోళ్ళు, అలాగే పుంజులు, రెండు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పోలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి డేగ పోలా అండి. ఎత్తు ఇరవై ఒక్క అంగుళంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండున్నర కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు పద్నాలుగు నెలలు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి పద్నాలుగు నెలలండి. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. కోడిపిల్ల అయితే దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. ఇక్కడ కోడికి సంబంధించిన వీడియో క్లియర్గా పెట్టడం జరిగింది. మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని చూసుకొని అయితే తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెండో కోడి వచ్చేసి కాకిడేగ పుంజు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాకిడేగ, ఎత్తు ఇరవై నాలుగు అంగుళాలు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు పైనే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఇదైతే ఒకసారి విజేత అని చెప్తున్నారండి. వన్ టైం విన్నర్గా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకిడేగ కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. మీరు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని చూసుకుని అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సిల్కీ జాతికి సంబంధించిన కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఇవి రెండు కూడా ఒకటి పెట్ట ఒకటి పుంజుగా చెప్తున్నారు. అలాగే ఇవి రెండు కూడా వయసులు చూసుకున్నట్లయితే రెండు నెలల వయసుగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి రెండు కలిపి వెయ్యి రూపాయలుగా చెప్తున్నారండి. ఒక పెట్ట పిల్ల ఒక పుంజు పిల్ల రెండు కలిపి వెయ్యి రూపాయలుగా చెప్తున్నారు. అలాగే ఈ మూడింటిలో రెండు పుంజులు కానీ ఈ సిల్కీ కోళ్ళు కానీ ఏవి నచ్చినా కూడా మీరైతే బ్రదర్ బ్రదర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి. గుంటూరు సిటీ నుండి బ్రదర్ శెట్టి గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి, అన్ని ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. మీకు ఒకవేళ ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకుంటే టైట్లో నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.